మహిళా కమిటీ మరియు అంగన్వాడీ కమిటీ రాష్ట్ర, పార్లమెంట్, నగర ప్రమాణ స్వీకారం జరగడం జరిగింది. ప్రమాణ స్వీకారంలో అందరూ కూడా చాలా ఉత్సాహంగా పాల్గొన్నారు. సుమారు వెయ్యి మందితోటి ఈ కార్యక్రమాన్ని చేసుకోవడం జరిగింది. చాలా ఆశ్చర్యంగా ఉంది. తెలుగుదేశం పార్టీ నగర కమిటీ కానీ ముఖ్యమైన నాయకులు ఒక్కరికొక్క పాత్ర కూడా లేకుండా వాళ్ళకి వారుగా వాళ్ళ వార్డు నుంచి స్వచ్ఛందంగా తెలుగుదేశం పార్టీ ప్రమాణ స్వీకారోత్సవం రావాలి, పార్టీకి అండగా ఉండాలి, వచ్చిన నాయకురాలు ఏదైతే వార్డులో వచ్చిందో వారికి ప్రోత్సాహం ఇవ్వాలని ఒక ఆలోచనతో ఇక్కడ రావడం జరిగింది. వచ్చిన వారందరూ కూడా చాలా ఉత్సాహంగా మాట్లాడుతూ ఉన్నారు. ఒకటి, తెలుగుదేశం janasena మైత్రిని స్వాగతించడంతో పాటు ఏదైతే మేనిఫెస్టో ఉందో ఆ మేనిఫెస్టో రెండు నెలల్లో ఆచరణలోకి రావాలి, తద్వారా వాళ్ళ జీవితాల్లో వెలుగు రావాలన్నది వాళ్ళ ఆలోచన. అలాగే విసుగు చెందుతా ఉన్నారు, ఈ బలవంతపు మీటింగ్లు ఏమిటి, ఈ ఆర్పీల్ని అడ్డపెట్టుకొని సిఓల్ని అడ్డపెట్టుకొని ఈ బలవంత మీటింగ్లు ఏంటి, నచ్చితే వెళతాం, మేము డ్వాక్రా గ్రూప్ పెట్టుకున్నామంటే ఏ అధికార పార్టీ ఉంటే వాళ్ళు మమ్మల్ని రావాలని హుకుం జారీ చేస్తే అందరూ వెళ్లాల్సిన అవసరం లేదన్నది వాళ్ళ ఆలోచన. గత తెలుగుదేశం ప్రభుత్వంలో కూడా మీటింగ్లు ఉంటే రండి అనేవారు, గ్రూప్కి ఇద్దరు ముగ్గురు వచ్చారు. ఇప్పుడు అలా కాదు, మొత్తం రావాలి, అది వైసీపీ మీటింగ్ కింద స్పీచ్లు దంచి కొట్టాలి, తోడలు కొట్టాలి, అది చూసి ఒక బలుపుగా భావించాలి. అది బలుపు కాదు, వాపు. ysrcp గమనించాలి. మీకు అర్థం కావట్లా. మీరు నేను పెట్టిన మీటింగ్ నుంచి వెళ్ళిన తర్వాత మా ఆఫీస్ దగ్గరే పెట్టారు, వారందరూ వచ్చి మమ్మల్ని కలిసి చెప్తా ఉన్నారు, దేనికి పిలిచారు, ఏం మాట్లాడుతా ఉన్నారు, ఆ డివైడర్లు బిళ్ళలు ఇవన్నీ మాకు ఎందుకండి? అభివృద్ధి అంటే వాళ్ళ ఉద్దేశంలో మంచి రోడ్డు, మంచి డ్రైను, దోమలు లేని డ్రైను, మంచి వైద్య వ్యవస్థ, విద్యా వ్యవస్థ, అది వాళ్ళు కోరుకునే అభివృద్ధి. వాళ్ళ ఇళ్లల్లో ఏదైతే ఈరోజు నిత్యావసర ధరలు అన్నీ ఉన్నాయో ధరలు అన్నీ కూడా చాలా బ్యాలెన్స్డ్ గా ఉండాలి. అధికమైనప్పుడు ప్రభుత్వ పెద్దలు దాన్ని నియంత్రించే స్థాయిలో ఉండాలి. ఇవి ఏమీ చేయకుండా నాలుగు రోడ్లు, రెండు పార్కులు కట్టి మీ జీవితాల్లో వెలుగొచ్చిందని చెప్పి ysrcp పెట్టడం మీటింగ్లు, అది మళ్ళీ అక్కడ డబ్బా కొట్టుకోవడం చాలా హాస్యాస్పదంగా ఉంది.
రెండే నెలలు ఉన్నాయి, ఎన్ని మీటింగ్లు పెట్టుకుంటారో పెట్టుకోండి. రెండు నెలలు అయిన తర్వాత మీరందరూ ఇంటికి వెళ్ళడం ఖాయం. తెలుగుదేశం janasena అధికారంలో రావడం కూడా ఖాయం అనే విషయం మీరు గమనించాలి.
మీడియా మిత్రులు కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ రోజు మహిళలకి రాజమండ్రి తెలుగు మహిళ నగర సిటీ అధ్యక్షురాలుగా కోసూరు సంధ్యప్రియ గారిని, ప్రధాన కార్యదర్శిగా తానేటి కృపామణి గారిని, అలాగే అంగన్వాడీ కమిటీ అధ్యక్షురాలుగా గోలు ఈశ్వరి గారిని, సెక్రటరీగా మాతా నాగలక్ష్మి గారిని నియమించడం జరిగింది. అలాగే స్టేట్ కమిటీ, పార్లమెంట్ కమిటీ ఎన్నడూ లేని పండుగ రాజమండ్రిలో ఆదిరెడ్డి మన రాజమండ్రి కార్యనిర్వహణ కార్యదర్శి మన ఆదిరెడ్డి వాసుబాబు గారి ఆధ్వర్యంలో మహిళలందరికీ కూడా ఒక పండుగ వాతావరణం ఏర్పడింది ఈ రోజున. సరే, అందరూ కలిపి ఈ రోజు వారి ఆధ్వర్యంలో ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. మరి ముఖ్యంగా ముఖ్యంగా ఆడ మహిళలకి గౌరవం దక్కింది తెలుగుదేశం పార్టీ. ఆనాడు అన్న ఎన్టీ రామారావు గారు రా కదిలిరా మహిళ, నీ ఇంటిని మీరు చక్కదిద్దుకొని పిలుపునిచ్చి ఈ రోజు ఆనాడు ఆ చంద్రన్న ఆ రాజు ఎన్టీ రామారావు గారు పిలుపు మేరకు మహిళలు ఉప్పెనలా మరి ఈ రోజు బయటకు వచ్చి రావడం. అందులో భాగంగా రాజమండ్రిలో ప్రతి మహిళ నలభై రెండు డివిజన్ల నుంచి కూడా మహిళలందరూ కూడా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. మరి ఇదే ఉత్సాహంతో రాబోయే రోజుల్లో అక్కడ రాష్ట్ర వ్యాప్తంగా నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా, ఇక్కడ మా ఆదిరెడ్డి వాసుబాబు గారు యువ నాయకులు యంగ్ టైగర్ ఆదిరెడ్డి వాసుబాబు గారిని ముఖ్య మన ఎమ్మెల్యేగా అసెంబ్లీలో కూర్చోబెట్టి అధ్యక్ష అనేంత వరకు రాజమండ్రి తెలుగు మహిళలు నిద్రపోమని మేమందరికీ తెలియజేస్తూ ఈ రోజు వచ్చిన ఉత్సాహంతో ఇంకా ముందుకెళ్ళి ఈ అరవై రోజుల్లో తెలుగుదేశం జెండా ఎగరవేస్తామని తెలియజేసుకుంటూ జై తెలుగుదేశం, జై చంద్రన్న, జై లోకేష్ బాబు, జై ఆదిరెడ్డి.
రాగన్న రావాలి. మాకు ఈ యొక్క మీటింగ్ కి సహకరించిన గెలుపతి శ్రీనివాస్ గారికి, రాధన్న గారికి, రాంబాబు గారికి, రామణి గారండి. మీ కమిటీ అందరూ కూడా ఎదరండి. రండి.
రాజమండ్రి మహిళలందరూ కూడా, తెలుగు మహిళలందరూ కూడా వాసు గారిని గజమాలతో సత్కరిస్తా ఉన్నారు. వారికి కొంచెం అవకాశం ఇచ్చి అందరూ కూడా ఫోటోలు కడిగేలా ఉండేలాగా మీరందరూ కూడా దగ్గరుండి ఫోటోలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. దయచేసి తొమ్మిదిలా కాకుండా.
కూడా క్రమశిక్షణగా ఉండండి, కొంచెం వాసన కరెక్ట్గా కనపడేలా ఉండాలా. ఇప్పుడు కేసాని నాగమణి గారు వందన సమర్పణ. కొంచెం జరగండి.
మీసా నాగమణి గారిని వందన సమర్పణ చెప్పవలసిందిగా కోరుతున్నాం. పార్లమెంట్ కార్యనిర్వాహక కార్యదర్శి ఎదురుగా.
ఒక్కొక్కరు ఒక వెనకాల అవకాశం.